ఈరోజు సంతపేట పిఎస్ లిమిట్స్లో సింహపురి హోటల్ యాజమాన్యం మేనేజర్ గారు మాకు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం మా హోటల్లో 21వ తారీఖు ఒక మేలు ఫీమేల్, ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి వచ్చారు. మార్నింగ్ రూమ్ తీసుకున్నారు రెంట్కి. రోజుకు 1000 రూపాయలు అంటే ఒక 1000 రూపాయలు కట్టి జాయిన్ అయ్యారు. నెక్స్ట్ డే మరలా 22వ తారీఖు కూడా మళ్ళా 1000 రూపాయలు కట్టి మేము ఈ రోజు కూడా ఉంటామని చెప్పేసి, మేము కాలేజీ కౌన్సిలింగ్ పర్పస్ వచ్చామని చెప్పేసి ఉండటం జరిగింది. ఆ తర్వాత ఆ రోజు 22వ తారీఖు ఈవినింగ్ బయటికి వెళ్ళారు, మళ్ళీ రావటం జరిగింది. 23వ తారీఖు హౌస్ కీపింగ్ క్లీన్ చేయడానికి వెళ్తే తలుపు కొడితే తలుపు తీయలేదు. ఒకవేళ బయటికి వెళ్ళారేమో అనుకున్నారు. అదేవిధంగా మరలా 24వ తారీఖు నిన్న కూడా తలుపు కొడితే తలుపు తీయలేదు. ఈవినింగ్ కల్లా కొంచెం లైట్ స్మెల్ వస్తూ ఉంది. వాళ్ళకి డౌట్ వచ్చి మార్నింగ్ వాళ్ళ యజమాన్యానికి తెలియజేసి ఇంకా స్మెల్ ఎక్కువ వస్తుంటే మా స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మేము తహసీల్దార్ గారికి తెలియజేసి విఆర్ఓల సమక్షంలో వీడియోగ్రాఫ్ కవరేజ్ చేస్తూ సింహపురి హోటల్లోని రూమ్ నెంబర్ 205 మేము ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేస్తే లోపల ఇద్దరు కూడా చనిపోయి ఉన్నారు. బెడ్ మీద ఒకరు, బెడ్ కింద ఒకరు. వారి పేరు వచ్చేసి, అమ్మాయి పేరు సెల్లు ముంత శ్రావణి. అమ్మాయి కైకలూరు దగ్గర ఆటపాక విలేజీ. అబ్బాయిది వచ్చేసి జోసఫ్, కోవూరు దగ్గర రాజమండ్రి వారిది. వారు అక్కడ వారి తల్లిదండ్రులకు చెప్పకుండా గతంలో ప్రేమించుకున్నారు. మమ్మల్ని పెద్దలు విడదీస్తారేమో అనే ఇదితోటి ఇక్కడికి వచ్చి వారి మనస్తాపానికి గురయ్యో ఏమో తెలీదు.
ఏం తీసుకున్నారు సార్?
వాళ్ళు ఒక మందు పెస్టిసైడ్ పాయిజన్ తీసుకున్నారు. ఆ రూములో కూడా ఆ బాటిల్ కూడా మాకు దొరికింది. వారి యొక్క బ్యాగులు కూడా, అమ్మాయి బ్యాగు, అదేవిధంగా ఆ అబ్బాయికి సంబంధించిన బ్యాగ్ కూడా ఉంది. వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. అమ్మాయి కూడా ఇంజనీరింగ్ చేస్తుంది, అబ్బాయి కూడా ఏదో సాఫ్ట్వేర్ చేస్తున్నట్టున్నాడు. ఒక ఐడి కార్డు కూడా ఉంది, సంగారెడ్డి అని చెప్పేసి. వారి తల్లిదండ్రులకు కూడా ఆ ఫోన్లో రూమ్లో లభించిన సమాచారం ప్రకారం వారి తల్లిదండ్రులకు కూడా మేము తెలియజేయడం జరిగింది. వారు కూడా బయలుదేరారు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత మిగతా ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి ఇంక్వెస్ట్, అదేవిధంగా పిఎం చేసి వారి యొక్క బాడీలో వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేస్తారు.